Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో ఒక healthy roti pachadi చూపించబోతున్నాను. మంచు ముక్కలు లాంటి ముల్లంగితోటి చక్కగా roti pachadi ప్రిపేర్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇందులో ఎన్నో రకాల పోషక విలువలు అయితే ఉన్నాయి. ఇందులోని అధికంగాను విటమిన్స్, కాల్షియం, పొటాషియం ఎక్కువగాను ఉంటుంది. దీన్ని మన డైట్లో మనము తరచుగా తీసుకోవడం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇది వెయిట్ లాస్కి, స్కిన్ ట్రీట్మెంట్స్కి, క్యాన్సర్ ట్రీట్మెంట్కి, లో బీపీకి ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మరెందుకు కలిసి ఇంత హెల్తీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను 2 ముల్లంగి అయితే తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని పైన ఉన్న తొక్కంతా కూడా తీసేసుకోవాలి. శుభ్రంగా చక్కగా మట్టి లేకుండా అదంతా కూడా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని పైన ఉన్న లేయర్ అంతా కూడా ఈ విధంగా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని తీసుకునే పద్ధతిలో కానీ తీసుకున్నామంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే కూడా ఉండవు. ఇది పడని వాళ్ళు తినకపోవడమే బెటరు. కానీ ఇది కానీ మనము తీసుకున్న పద్ధతిలో కరెక్ట్గా తీసుకున్నామంటే దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా చక్కగా పొందొచ్చు. ఇలా మనం పీల్ ఆఫ్ చేసుకున్న ఈ ముల్లంగిని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇది ఉడికించుకునేటప్పుడు కూడా ఇది చక్కగా ఇది ఉడికిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఒకవేళ మనం ఏదైనా సలాడ్స్ లాగా చేసుకోవాలన్నా కూడా దీన్ని మనము ఒక బాయిల్ చేసుకున్న తర్వాత దాన్ని సలాడ్స్లో అయితే యూస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి మంచి వాసన వచ్చేంత వరకు కూడా వేయించుకొని పక్కన తీసుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకొని మనం ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ముల్లంగి ముక్కలు, అవన్నీ కూడా ఇందులో ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. దీంతో పాటే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 2 ముల్లంగికి దానికి తగ్గట్టుగా చెప్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అలాగే మీడియం సైజు టమోటా, ఒక 4 వెల్లుల్లి, కొద్దిగా పచ్చిమిర్చి మనం కారానికి తగ్గట్టుగా తీసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. మీరు ఎక్కువ ముల్లంగి యాడ్ చేసుకునే పాటైతే ఇవన్నీ కూడా ఎక్కువగా పెంచుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా నూనెలోని చక్కగా మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనం వేసినటువంటి ఇవన్నీ కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికేంత వరకు, ముఖ్యంగా ముల్లంగి ముక్కలు కూడా మనం తుంచితే తునిగిపోయేంత సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇందాక జీలకర్ర ధనియాలు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పౌడర్లోకి ఇవన్నీ కూడా వేసి మిక్సీ జార్లోని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం లేదు. తర్వాత ఇందులో ఒక చిన్న పోపు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకున్నటువంటి mullangi pachadi ఇదంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఎక్కడైనా పచ్చిదనం అలా ఏమన్నా ఉంటే సో ఇలా ఆయిల్లో మనం ఫ్రై చేయడం వల్ల ఆ పచ్చిదనం కూడా అంతా కూడా పోతుంది. చక్కగా ఇలా ఆయిల్లో కూడా ఒక 5 నిమిషాలు కానీ మనం లో ఫ్లేమ్లో కానీ కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. టేస్టీగా ఇలా ముల్లంగి roti pachadi అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనం తప్పకుండా అయితే తీసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైతే వాళ్ళ డైట్లో ఖచ్చితంగా అయితే ఇంక్లూడ్ చేసుకున్నామంటే తప్పకుండా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది రైస్, రోటీ, చపాతీలోకి ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఎక్కువగాను అన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఎక్కువగా వేసుకోవచ్చు. ఎంతో చక్కగా ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ ముల్లంగి roti pachadi మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.